హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? విజయవాడలో అయితే చూసారా, నవరా దసరా నవరాత్రులు అయితే ఎంత బాగా అవుతున్నాయో చెప్పాను కదండి. భవానీపురం పున్నమి ఘాట్లో అయితే రోజుకు ప్రోగ్రామ్ అయితే జరుగుతుందని చెప్పానా? చూసారా, బాంబులు అయితే అసలు ఎన్ని రకాల బాంబులు అయితే పేల్చారండి. చాలా చాలా బాగుంది. నారా చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ వచ్చారండి, అందుకని ఈ హడావిడి అంతా చేశారు. చాలా చాలా బాగా చేశారండి. అసలు వెప్ప ఎన్ని బా ఒకటి రెండు కాదు, ఇంకా నేను కొద్దిగా తీశాను. అసలు ఆ సౌండ్ కూడా ఉంటే చాలా బాగుండేది, కాకపోతే సౌండ్ అనేది పెట్టకూడదు కాబట్టి లేదు. కానీ చాలా బాగుందండి. రెండు కళ్ళు అయితే లేదు, చాలా చాలా బాగుంది. సరే, అంటే బాంబులు తెలియవా అని అనుకోవద్దు, బాంబులు అయితే తెలుసు అందరికీ. కానీ ఇలా ఒకే దగ్గర అన్నీ చూడాలంటే చాలా చాలా బాగుండిద్ది కదండి. మేమైతే ఇలా అయితే తీసాము. అలానే డ్రోన్ కెమెరాలతో కూడా అమ్మవారి బొమ్మలు, ఆ బుద్ధుడి బొమ్మ అవన్నీ వేశారండి, అవి కూడా వేశారు. కానీ ఈ సంవత్సరం దసరా అయితే అంబరాలు అంటుకుంటుందండి విజయవాడలో, సంబరాలే సంబరాలు. నేను అందుకనే కుదిరినప్పుడల్లా చిన్న చిన్న వీడియోలు అయితే తీస్తున్నాను, ఎవరు ఏమీ అనుకోవద్దు. చూసారా, చాలా చాలా బాగుంది వీడియో అయితే. కానీ సౌండ్ ఉంటే ఇంకా బాగుండేదండి. సౌండ్ పెట్టకూడదు కాబట్టి పెట్టలేదు, ఎవరు ఏమీ అనుకోవద్దు. రోజు సాయంత్రం అండి ఆరింటికి, ఆరింటికి కూడా కాదు ఐదున్నరకే మొదలు పెడతారు. అసలు చాలా చాలా బాగుంటుంది. భవానీపురం పున్నమి ఘాట్ అండి. పున్నమి ఘాట్ దగ్గర భవానీ ఐలాండ్, భవానీ ఐలాండ్ ఉంది కదా, దాని పక్కనే ఆనుకొని మొత్తం సెట్టింగ్ అంతా చేశారండి. చాలా చాలా బాగా చేశారు. శివుడిని అమ్మవారిని కూడా పెట్టారండి, చాలా బాగుంది అది కూడా. అలానే డ్రోన్ కెమెరాలతో చూసారా, విజయవాడ welcome అని కూడా పెట్టారు. అలానే అమ్మవారి బొమ్మలు కూడా వేశారండి, చాలా చాలా బాగున్నాయి అమ్మవారి బొమ్మలు కూడా. ఏ రోజుకు ఆ రోజు అమ్మవారి అని అన్నీ తీ వేశారు. నేనైతే కొన్ని తీశాను. చూసారా దుర్గమ్మవారు, చూడండి ఇది దుర్గమ్మవారు కదా, చాలా బాగా అయితే వేశారు. కానీ సూపర్గా జరిగిందండి. అంతకుముందు ఒకసారి అలానే వేశారు డ్రోన్ కెమెరాలతో. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కదండి, అది చాలా బాగా సరిపోతుందని చాలా వరకు అన్నీ ఇక్కడే పెడుతున్నారు భవానీపురంలో. లక్ష్మీదేవి చూసారా. అలానే ఒకటి కాదు రెండు కాదు చాలా ప్రోగ్రాంలు అండి. సింగర్స్ వస్తున్నారు, సాంగ్స్ అన్నీ, ఇంక ఒకటి అని చెప్పడానికి లేదు, చాలా చాలా బాగున్నాయి. విజయవాడ ఎవరైనా సరే దగ్గరలో ఉంటే మటుకు ఎవరూ మిస్ అవ్వద్దు, నిజం చెప్తున్నా, చాలా బాగున్నాయండి. అంతా ఫ్రీనండి, టికెట్ అలా ఏం లేదు. ఫుడ్ ఒకటే మనం కొనుక్కొని తినాలి, ఫుడ్లు కూడా ఉన్నాయి మనకు. ఎన్ని రకాలు చైనీస్ ఫుడ్లు అన్నీ, ఒకటి కాదు దా రెండు కాదు, చాలా ఫుడ్ అయితే ఉన్నాయండి. అవి కూడా అందుబాటులోనే ఉన్నాయి.
కానీ చూడడానికైతే రెండు కళ్ళు అయితే సరిపోలేదండి, చాలా బాగా చేశారండి. ఈ సంవత్సరం సంబరాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. భవానీపురంలో ఉన్న వాళ్ళైతే చాలా అదృష్టవంతురాలు కదండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చక్కగా చూసుకోవచ్చు. కానీ దూరం ఉన్న వాళ్ళే ఛార్జీ డబ్బులు కట్టుకొని, ఎప్పుడు అసలే ఆటోలు బస్సులు అవి ఏమి తిరగడం లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా సరే ఇబ్బంది పడుతూ అయినా జనాలు అయితే బీభత్సంగా వస్తున్నారు. చా అసలు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదండి, మొత్తం అది ఎంత పెద్ద ప్లేసో మొత్తం పా నిండిపోతుంది. పార్కింగ్కి అయితే స పార్కింగ్ సరిపోవడం లేదు, గొడవలు అయిపోతున్నాయి. కానీ చాలా బాగా చేశారండి ఇదైతే. ఇవన్నీ మాకు తెలీదా నువ్వు చెప్పాలా అని అనుకోవద్దు, ఏదో చిన్న చిన్న వీడియోలు ఇలా నేను తీసి ఇలా పెట్టుకుంటున్నాం. అమ్మవారి ఆభరణాలు కూడా వేశారు చూసారా, అసలు ఎంత బాగుందండి, నిజం చెప్తున్నానుగా, చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.